హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇది మొన్న శుక్రవారం వ్లాగ్ అనమాట. నేను చేసుకున్న పనులన్నీ మీకు చూపిస్తున్నాను. ముందుగా బయట వాకిలి ఊడ్చుకొని శుభ్రంగా కడుక్కొని ముగ్గు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ ఇంటి ముందు కూడా శుభ్రంగా ఊడ్చి కడుక్కొని ముగ్గు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నెలకు ఒకళ్ళం అనమాట. ఒక నెల పైన వాళ్ళు, ఒక నెల కింద మేము చేసుకుంటాం. ఈ నెల నా వంతు కాబట్టి నేను బయట కూడా కడిగి ముగ్గు పెట్టాను. ఇంకా అది వీడియో తీయలేదులే ఫ్రెండ్స్, బాగా లెంత్ అయిపోతుందని చెప్పేసి అది తీయలేదు. పండగలు వస్తేనే కొంచెం హడావిడి, పనులు కూడా ఎక్కువగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. మనం స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలి, లేకపోతే లేట్ అయిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఇంకా కడిగి ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ కూడా వేసుకుంటున్నాను అనమాట. ఏదో నాకు చేతైనట్టు చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ పిల్లల స్కూల్ బాక్స్కి లంచ్ బాక్స్లు అవన్నీ ప్రిపేర్ చేయాలని చెప్పేసి చిన్న ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎలా జరుపుకున్నారు, ఏమేమి ప్రసాదాలు చేశారో కూడా చెప్పండి. ఇంకా ముగ్గు అది వేసుకొని ఇంకా అన్నం వండాను. అన్నము టమాటా పప్పు చేశాను ఫ్రెండ్స్ మా చిన్న బాబుకి. ఈ పనులు చేసుకుంటానే అన్నం కూర కూడా వండేసాను. కుక్కర్లో టమాటా పప్పు చేశాను ఫ్రెండ్స్. ఇంక పొద్దున్నే లేచి ముఖం కడుక్కొని నేను ఇంకా పనులు స్టార్ట్ చేస్తాను. మొహం కడుక్కొని వచ్చి ఇంకా అన్నము పప్పు పొయ్యి మీద పెట్టేశాను. పొయ్యి మీద పెట్టేస్తే ఉడుకుతూ ఉంది. ఈలోపు నేను వాకిలి కడిగి ముగ్గు పెట్టేశాను అనమాట. మా బాబు కూడా లేపేశాను, రెడీ అయిపోయాడు. ఇంకా బాక్స్ కట్టించాను, వెళ్ళిపోయాడనమాట. టిఫిన్ బయట తినేసేయమని చెప్పాను ఈ ఒక్క రోజుకి. ఇంకా అలానే ఇగోండి బెడ్ అంతా దులిపేసుకుంటున్నాను. పక్క దుప్పట్లన్నీ దులిపేసుకున్నాను. ముందే ఉతికేసాను ఫ్రెండ్స్, ఇవన్నీ ఉతికినయే వేసాను అనమాట. ఇగోండి చాప కూడా తీసి శుభ్రంగా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఈ హడావుడి ఎక్కువ ఫ్రెండ్స్, పండగలు వస్తే ఈ తుడుచుకోవటం ఊడ్చుకోవటం ఎక్కువ అయిపోతాయి అన్నమాట. వారం వారం శుభ్రంగా తుడుచుకోవాలి, ఊడ్చుకోవాలి. ఈ హడావుళ్ళు ఎక్కువ, ముగ్గులు పెట్టుకోవాలి, హడావుడి ఎక్కువగా ఉండిద్ది. కానీ మనకు పని కూడా ఎక్కువే ఉండిద్ది ఫ్రెండ్స్. ఈ పండగలప్పుడు మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలి. నాకు కూడా కొంచెం పొద్దున పూట అయితే హడావుడి ఎక్కువగానే ఉండిద్ది అండి. మా అబ్బాయికి మరీ 7ంటికే వెళ్ళిపోవాలి కదా, బాక్స్ హడావుడి, ఈ ముగ్గులు పెట్టుకోవాలి, ఈ హడావుడి అంతా ఎక్కువైపోతుంది అనమాట. ఇంక నైట్ వేద్దామంటే ఎప్పుడు వర్షం పడిద్దో తెలియదు కదండి. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎండగాస్తుందో తెలియట్లేదు. ఇంక అందుకని పొద్దున్నే వేసుకోవాల్సి వస్తుంది ముగ్గు, నైట్ వేయట్లేదు. ఇంకా ఊడ్చేసుకున్నాం. మా పెద్ద బాబు అయితే ఇంకా నిద్ర లెగవలేదండి. 9:30కి వెళ్తాడు కదా, అందుకని కొంచెం లేటుగా లెగుస్తాడు, చదువుకొని లేటుగా పడుకుంటాడు, అందుకని ఇంక లేటుగా లెగుస్తాడు అనమాట.
ఇంకా ఊడ్చేసాను కదా ఫ్రెండ్స్, ఇంక తుడుచుకుంటున్నాను. నేను వాటర్లో కర్పూరం వేసుకుంటాను ఫ్రెండ్స్. కర్పూరం కానీ కంఫర్ట్, కర్పూరం కంపల్సరీగా వేస్తాను. కంఫర్ట్ కూడా వేసి తుడుచుకుంటాను ఫ్రెండ్స్. అప్పుడు ఈగలు దోమలు రావన్నమాట అవి ఇంట్లోకి. కర్పూరం ఒక 10 5-6 బిళ్ళల దాకా వేస్తానండి. బండలు కూడా మంచి వాసన వస్తాయి, ఈగలు దోమలు రావన్నమాట. అందుకని నేను కర్పూరం కంపల్సరీగా వేసి తుడుస్తాను ఇల్లు మాత్రం. లేకపోతే దోమలు వచ్చేస్తాయి కదండి, కుడతా ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పేసి కంపల్సరీగా నేను కర్పూరం వేసి తుడుస్తాను అనమాట వాటర్లో. బండలు కూడా చాలా నీట్గా కనిపిస్తాయి, ఏ మరకలు ఉన్నా కానీ పోతాయి అన్నమాట. ఇవ్వండి ఇంకా మంచం కింద కూడా తుడుచుకుంటున్నాను. మెల్లగా ఒక్కొక్క పని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా అబ్బాయి వెళ్ళిపోయాడు కదా, పెద్ద బాబు కూడా లెగిసి తనే రెడీ అవుతాడుగా, నేను రెడీ చేసే పని లేదు కాబట్టి ఇంకా నిదానంగానే చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి వాషింగ్ మిషన్ కూడా వేసేసాను. ఇంకా బట్టలు కూడా ఉతికేసింది, ఇంకా ఆరేసుకుంటున్నాను అనమాట. ఈ పనులు చేసుకుంటేనే మిషన్ కూడా వేసేసాను ఫ్రెండ్స్. బట్టలు కూడా ఉతికేసింది, ఇంకా నేను ఆరేసుకుంటూ ఉంటాను. ఇంక మా చిన్న బాబు వెళ్ళిపోతే నాకు ఇంకంత హడావుడి ఏమి ఉండదు ఫ్రెండ్స్. మా పెద్ద బాబు 9:30 కాబట్టి ఇంక నిదానంగానే చేసుకుంటాను. ఇంక మా పెద్ద బాబు కూడా వెళ్ళిపోయేలోపే ఇంక నేను పని చేసేసుకొని పూజ కూడా చేసుకుంటానండి. ఇంకా హడావుడి ఉండదు నాకు. 7 కల్లా మా అబ్బాయి వెళ్ళిపోతే ఇంక టిఫిన్ పెట్టేసి అన్నం కూర వండిచ్చేస్తే ఇంకా పనే ఉండిద్ది ఫ్రెండ్స్. ఇంక ఇల్లు ఊడ్చుకోవటము, తుడుచుకోవటము, బెడ్ దులుపుకోవటము, ఇంకా బట్టలు ఆరేసుకోవటము, ఇంకా పూజ చేసుకోవటం ఇవే కాబట్టి ఇంక నిదానంగా చేసుకుంటాను అనమాట. ఇంకండి బట్టలు కూడా ఆరేసాను, ఇంక అంత హడావుడి ఉండదు మనకి. ఇదిగోండి మీకు అదే చెప్తున్నాను అనమాట. నా పని అంతా అయిపోయింది. ఇంకా నేను కూడా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చి పూజ చేసుకోవాలి, ప్రసాదం చేసి అని చెప్తున్నాను అనమాట మీకు. అక్కడ వాయిస్ తీసేసానులేండి, నేను వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి ఆ వాయిస్ తీసేసాను, సెట్ అవ్వలేదని చెప్పేసి. ఇదిగోండి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇదిగోండి స్నానం చేసి వచ్చాను, ఇంకా పూజ చేసుకోవాలన్నమాట. ఇగోండి ఇంతకుముందు చెప్పాను కదా నాకు దేవుడి గది లేదని చెప్పి. ఇగోండి ఇంక అట్టపెట్టె పెట్టుకొని దాని మీద పేపర్లు వేసుకొని దేవుడి ఫోటోలు పెట్టుకొని పువ్వులన్నీ అలంకరించుకుంటున్నాను ఫ్రెండ్స్. దేవుడికి పువ్వులు అలంకరించుకొని ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను. నాకు చేత అయినంతలో నేను దీపారాధన చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక వాళ్ళు ఇల్లు గల్లోళ్ళు కట్టనప్పుడు మనం ఏం చేస్తాం, అందుకనే చేత అయినంతలో నాకు వచ్చినట్లు నేను పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగా చేసుకున్నారా ఫ్రెండ్స్? ప్రసాదం వచ్చి నేను పాయసం ఒకటే చేశాను ఫ్రెండ్స్, ఇంకేం చేయలేదు. పెసరపప్పు, బియ్యం పెసరపప్పు పాయసం చేశాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకున్నాను పూజ, నాకు చేత అయినట్లుగా. నేను ఆడంబరాలుగా ఏమీ పోను, నాకు చేత అయినట్టు సింపుల్గా చేసుకుంటాను అనమాట. ఎవరికి చేత అయినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇదిగోండి బియ్యం పెసరపప్పు పాయసం చేస్తున్నాను అనమాట. బియ్యం 2 గుప్పెళ్ళు, 1 గుప్పెడు పెసరపప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి శుభ్రంగా కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి కొంచెం నానితే త్వరగా ఉడుకుతాయని నానబెట్టుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఒక ప్యాకెట్ పాలు పోసాను గిన్నెలో. నేను ఒక ప్యాకెట్ అల్లా పాలు పోస్తాను ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్గా ఉండిద్ది అనమాట పాయసము పాలు ఎక్కువ పోస్తే. ఇదిగోండి పాలలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టాను. ఇవి కాగాలన్నమాట, పొంగు రావాలి. పాలు ఎక్కువ పోస్తే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్ పాయసం. ఇదిగోండి పాలు పొంగినాయి. ఇప్పుడు బియ్యం పెసరపప్పు వేసుకుందాం. చిక్కగా ఉంటే బాగుంటాయి ఫ్రెండ్స్ పాలు, చిక్కటి పాలు అయితే టేస్ట్ బాగుండిద్ది అనమాట పాయసానికి. ఇది శనగపప్పు బియ్యం వేసి ఒకసారి అది పెసరపప్పు బియ్యం వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా ఉడకాలి ఫ్రెండ్స్ బియ్యం అను పెసరపప్పు బాగా. ఒక గుప్పెడు కందిపప్పు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్నాయి అని చెప్పేసి వేసాను. మీకు కావాలంటే మీరు కూడా వేసుకోండి, లేకపోతే లేదు. ఇంక ఇవన్నీ మెత్తగా ఉడకాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుండిద్ది అనమాట పాయసం మెత్తగా ఉడికితే. ఇదిగోండి బెల్లం పావు కిలో బెల్లము, 4-5 యాలకులు, ఒక 10 కిస్మిస్ అనమాట. అన్నీ రెడీగా పెట్టుకున్నాను, దంచి పెట్టుకున్నాను బెల్లం యాలకులు. ఈ యాలకులు దంచిన యాలకులు ఇప్పుడు పాయసంలో వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇప్పుడే వేస్తాను, అప్పుడు టేస్ట్ రైస్కి పాలకి పట్టి టేస్ట్ బాగుంటుంది. యాలకులు వేసుకున్నాను, వేసి ఒకసారి కలుపుకోండి. పాలన్నీ ఎగిరిపోయి మెత్తగా ఉడకాలి ఫ్రెండ్స్ అన్నము పెసరపప్పు, అప్పుడు టేస్ట్ చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట. మీరు ఎప్పుడైనా చేశారా? నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్ పెసరపప్పు బియ్యం పాయసం, మొదటిసారి చేశాను. చాలా బాగా వచ్చిందండి, మా వాళ్ళకు కూడా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్ ఉడికింది అన్నము. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం వేసుకోండి ఫ్రెండ్స్, లేకపోతే పాలు విరిగిపోయినట్టుగా ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసుకుంటే ఆ వేడికి కరిగిపోతుంది అనమాట, లేకపోతే పాలు విరిగిపోయినట్టు వస్తుంది. నేను అదే చేస్తాను ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం వేసుకొని కలుపుతాను. ఈ వేడికే బెల్లం కరిగిపోయిద్ది అనమాట, లేకపోతే పాలు విరిగిపోయినట్టు ఉంటుంది కొంతమందికి. బెల్లం అంతా కరగాలి, ఒకసారి కలుపుకోండి. బెల్లం వేసి కలుపుతున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు నేతిలో కిస్మిస్లు, జీడిపప్పులు వేయించి వేసుకోండి, పాయసంలో వేసుకోండి. ఇదిగోండి వేసాను. నేతిలో వేయించుకొని వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర నెయ్యి ఉంటే వేయించుకోండి, లేకపోతే ఆయిల్లో అయినా వేయించుకొని వేసుకోండి. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, పాయసం పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. నా దగ్గర ఇత్తడి గిన్నెలు లేవు ఫ్రెండ్స్, అందుకనే నేను తెల్ల గిన్నెలో వేస్తున్నాను. ఇదిగోండి పాయసం ఈ టెక్స్చర్ ఉండాలి ఫ్రెండ్స్, ఇలా ఉండాలి. అప్పుడు గట్టిగా ఉండదు, మరీ పలచగా ఉండదు అనమాట. మీడియంగా ఉండాలి. అటు పలచగా కాదు, ఇటు గట్టిగా కాకుండా మీడియంగా ఉంటే అప్పుడే బాగుండిద్ది. ఇంతే ఫ్రెండ్స్ వీడియో, బాయ్.